గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మీకు ఒక విషయం తెలుసా అండి? ఈ సెల్ ఫోన్లు ఎప్పుడైతే మన చేతుల్లోకి వచ్చాయో మన ఇంట్లో దారిద్ర్యం పెరిగిపోయింది, మన ఒంట్లో దారిద్ర్యం పెరిగిపోయింది, మనసులో దారిద్ర్యం పెరిగిపోయింది. ఎందుకండి సత్యభామ గారు అంత మాట అనేశారు అంటారేమో. నేను చెప్పే మాటలు విన్నాయంటే మీకు చాలా మందికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అర్థమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దరిద్రం వదిలించుకొని జీవితంలో బాగుపడతారు, తలస్నానం చేసేసినట్లే లెక్క. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను సాహసం చేసి ఇలాంటి వీడియోలు మగవారే చేయడానికి సాహసించరు, లెక్క లేకుండా నేను చేస్తున్నానంటే కారణం ఏంటో తెలుసా? ఏదో రకంగా హిందూ సమాజం బాగుపడాలి, ముఖ్యంగా మహిళల అవగాహన కలిగి ఉండాలి, మోసపోకూడదు అనే ఒక ఉద్దేశంతో. ఎప్పుడైతే కుటుంబంలో మహిళలు మంచి అవగాహనతో ఉంటారో ధర్మం పట్ల, వారి కుటుంబం అంతా కూడా అవగాహనతోటే ఉంటుంది, పిల్లలు కూడా తర్వాత తరం కూడా అవగాహనతో ఉంటుంది అని త్రికరణ శుద్ధిగా నేను నమ్మిందాన్ని. కాబట్టి మహిళల అభ్యుదయం కోసం, సంక్షేమం కోసము నేను తెగించేంతగా పాటుపడుతున్నాను. మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, ఇదేంటంటే ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు ఇవన్నీ వచ్చి పడిన తర్వాత మనుషులు చాలామంది, ముఖ్యంగా మహిళలు గెటప్పులు చూసి మోసపోతున్నారు. ఎక్కడైనా సరే ఎవరైనా ఇట్లాంటి పెట్టుడి పీఠాలు పెట్టి కొత్త గుళ్ళు కట్టేస్తే ఏదో ఒక ప్రచారము జరిగింది అంటే అక్కడికి ఓ కొండ గొర్రెల మందలాగా పరుగులు పెట్టేయడం. ఆ గెటప్పులు ఎవరైనా వేసుకొని ఉంటే వాళ్ళని అమ్మవార్లలాగా, సాక్షాత్తు మాతాజీలాగా, నడిచే దేవి స్వరూపాల్లాగా ఫీల్ అయిపోవడం, వాళ్ళు ఏం చెప్తే అది బ్లైండ్గా నమ్మడము, ఆ తర్వాత వాళ్ళ చేతుల్లో మోసపోవడము, ఆ తర్వాత మరలా ఇంకెవరు తయారవుతారో వాళ్ళని నమ్మడం, మరలా మోసపోవడం. ఇలాంటి మోసాలు డజన్ సార్లు జరిగినా కూడా హిందువుల్లో చాలామందికి బుద్ధి రావట్లేదంటే అతిశయోక్తి కాదు. ఈ మధ్య కొన్నాళ్ళ క్రితం నేను ఛానల్ ఆరంభంలోని ఎర్రవరం విషయం ఒకటి వచ్చింది, టాపిక్, హాట్ టాపిక్ యూట్యూబ్లో, గుర్తుందా? చాలామంది మర్చిపోయారు. అప్పుడు ఆ టాపిక్కే ఎర్రవరంలో ఏదో బాల ఉగ్ర నరసింహస్వామి వెలిశాడు మహిమలని ఒక పిల్లాడు, సాయో పండో ఒక పిల్లాడు, స్కూలుకు పోయే పిల్లాడితో ఊగిచ్చి ఊగిచ్చి ఆ పిల్లాడు ఊగిన తర్వాత ఇంకొక పిల్లాడు వచ్చి వాడు ఊగి, ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళకి రెండు పార్టీలకి వాటాల్లో గొడవలు వచ్చి జనాలేమో ఆడేదో జరుగుతుంది దేవుడు వెలిసాడంట అనేసి విపరీతంగా ఇసుకేస్తారు అన్నట్టుగా అక్కడికి వెళ్ళి చేరి ఓ తెగ డబ్బులు చదివించేసుకొని ఇహాడ శాంతులని, పరిష్కారాలని, రెమెడీలని, మాటలని, వాక్కులని ఇవన్నీ మరలా ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ హీరో శ్రీకాంత్ ఇంకెవరో ఒకళ్ళిద్దరు సినిమా వాళ్ళు బాగానే సినిమా వాళ్ళు కూడా పోయారు, ఇంకేముంది మనం పోకపోతే ఎలా అని విపరీతంగా హైప్ అయిపోయి జనాలు ఓ తెగరడం మొదలుపెట్టారు. ఏ ఆ బాల ఉగ్ర నరసింహస్వామి ఇప్పుడు చేయట్లేదా మహిమలు? ఆ పండుబాబు సాయిబాబు వాళ్ళు ఇప్పుడు ఊగట్లేదే, పూనకాలు వచ్చి స్కూలుకు పోతున్నారే, కనీసము జరిగిపోయినాయి కదా, ఎప్పుడు వీడియోలో కదా అని ఆలోచించకుండా కాస్త జరిగిపోయిన విషయాలు గుర్తు తెచ్చుకోండి. అప్పుడున్నంత ట్రెండ్ ఇప్పుడు ఎందుకు లేదు? అప్పుడు పోయిన జనాలు ఇప్పుడు ఎందుకు పోవట్లేదు? అప్పుడు జరిగిన మహిళలు ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? అప్పుడు వచ్చిన పూనకాలు ఇప్పుడు ఎందుకు రావడం లేదు? అప్పుడు వాక్కులు చెప్పాడు నరసింహస్వామి ఇప్పుడు ఎందుకు చెప్పడం లేదు? ఎలా తయారయ్యారంటే హిందువులు అదిగో ఎద్దు ఈనింది అంటే ఇదిగో దూడను గట్టేయండి తాడు తెచ్చాము అంటున్నారు. క్షణం ఆలోచించి ఎద్దు ఈనడం ఏంటి, ఆవు కదా ఈనేది అని వివేకంతో ఆలోచించిన వాడు మోసపోకుండా ఉంటాడు, దారి తప్పకుండా ఉంటాడు. ఈ మధ్యకాలంలో ఈ వారాహి ట్రెండులు వచ్చేసాయి. ఇహ కూర్చొని వీళ్ళు చెప్తున్నానండి, పెద్ద పెద్ద అంచులున్న పట్టు చీరలు కట్టేసి, మగ్గం వర్క్ జాకెట్లు వేసేసి, ఓ మూరలు మూరలు పూలు పెట్టేసి, పెట్టుడి పీఠాలు పెట్టేసి, వీళ్ళే అమ్మవారి స్వరూపాలాగా గెటప్లు వేసుకొని డ్రామాలు వేసేసి, ఒక బకెట్ పెరుగు, ఒక బకెట్ పాలు, ఓ బకెట్ తోటి పెరుగుతో అభిషేకాలు, బకెట్తో పాలతోటి అభిషేకాలు, మళ్ళీ అక్కడే కెమెరాలు పెట్టి ఫోటోలు తీయాలి, స్పాట్లో అవి మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో వాటిలో వీటిలో ఎక్కించాలి. ఏవో మహిమలు జరుగుతున్నాయని అక్కడ వచ్చిన వాళ్ళ మొహం మీద సెల్ ఫోన్లు పెట్టేసే సాక్ష్యాలు చెప్పించి, అవి వెంటనే ఇన్స్టాగ్రామ్లోకి వాటిలోకి వీటిలోకి వదిలి, అవి జనాలు చూసి ఓహో మేము కూడా వెళ్ళాలి, మాకు సమస్యలని ఎర్రి గొర్రెల్లాగా పరుగులు పెట్టడము, అవతల వాళ్ళు లక్షలు కోట్లు సంపాదించుకోవడం. యూట్యూబ్ ఇంటర్వ్యూల సంగతి తెలిసిందే, ఇహ తయారైపోతారు. ముక్కు బేసర్లు అవి ఇవి పెట్టేసి, పెద్ద పెద్ద కొంక బొట్లు పెట్టేసి, అంచులు చీరలు కట్టేసి, కాటుకలు పెట్టేసి కూర్చుంటారు మాతాజలం అని చెప్పి. ఏవో చెప్తా ఉంటారు, మా ఇంట్లో గజ్జలు మోగాయి, మా ఇంట్లో పసుపు ప్యాకెట్లు పడ్డాయి, కుంకుమ పడింది, పసుపు దారాలు పడ్డాయి, పసుపు కొమ్ములు పడ్డాయి, గాజులు పడ్డాయి, అమ్మవారు నాతో మాట్లాడింది, ఇహ రకరకాలు అనోడికి హద్దు అదుపు ఉండదు. జనాలు వెర్రిగా వినడం, ఆ తర్వాత ఫోన్ నెంబర్కి ఫోన్లు చేసేసి శుభ్రంగా డబ్బులు బాధించేసుకుంటారు. ఇలాంటి వాళ్ళని బాగు చేయడానికి, చైతన్యపరచడానికి యూట్యూబ్లోకి ఎంతమంది సత్యభామలు రావాలండి మీరు చెప్పండి? కనీసము 100 మంది సత్యభామలన్నా రావాలండి. వస్తే ఏదైనా మార్పు వస్తుంది. నా పోటీ ఒక సత్యభామ ఉందనుకోండి, మీలాంటి వాళ్ళు బలైపోకుండా పోరాడి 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 ఎవరు ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఒకనాటికి ప్రాణాలు పోగొట్టుకున్న ఆశ్చర్యం ఏమీ లేదు. నేను చెబుతున్నాను, హిందువులు ఐకమత్యంగా ఉండాలి, చైతన్యంతో ఉండాలి, జాగృతమయ్యి ఉండాలి. ఎవరు ఏం మాట్లాడినా, ఏం గొప్పగా మాట్లాడినా ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు మీరు తెలుసా? మనసు బలహీనంగా ఉండి అట్రాక్ట్ అవుతున్నారు. మీకు నేను స్పష్టంగా చెప్తున్నానండి, భగవద్గీత రోజు చెప్తాను, అది పట్టుకొని చెప్తున్నా. బలహీనమైన మనస్సే పరమ దరిద్రం. సకల దరిద్రాలకి, సకల అనిష్టాలకి బలహీనమైన మనస్సే కారణము. మనస్సు బలంగా దృఢంగా ఉండాలి అంటే, ఆలోచనలు కరెక్ట్గా ఉండాలంటే, ఒక విషయం గురించి మంచి క్లారిటీ ఉండాలంటే హిందూ బంధువులు చక్కగా మన ధార్మిక గ్రంథాలు చదవాలి. ముఖ్యంగా భగవద్గీత చదవాలి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకునేది సరైన రీతిలో అర్థం చేసుకొని అర్థమైనది చక్కగా ఆచరణలో పెట్టగలగాలి. మూలమైన వాల్మీకి రామాయణం లాంటి సద్గ్రంథాలు చదువుకోవాలి. తేలికగా నిత్య పూజ చేసుకోవడము, కలో స్మరణాన్ ముక్తి అన్నారు కాబట్టి చక్కగా భగవన్నామ స్మరణ చేసుకోవటము, ధర్మం పాటించడము, చక్కగా సదాచారం పాటించడము, ఒక పవిత్రత, ఒక నియమము కలిగి ఉండడము, మంచి బుద్ధితోటి మంచి ఆలోచనలతోటి ఉండడము. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ధర్మం పట్ల శ్రద్ధగా నిష్ఠగా నిలబడతారో ఎవ్వరు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఇలాంటి ఇంటర్వ్యూలు, ఇలాంటి పెట్టుడి పీఠాలు, కంచిపట్టు చీరలు కట్టిన మాతాజీలు, మెల్లో పూసలు అవి ఇవి వేసేసుకున్న ఎవరెవరో ఈ బాబాజీలు, స్వామీజీలు, మాంత్రికులు, తాంత్రికులు, ఉపాసకులు, సాధకులు, సిద్ధులు ఇలా చెప్పుకొని యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ కూడా మిమ్మల్ని ప్రభావితము చేయలేరు. కళ్ళ ముందే సిద్ధులు చూపించినా సరే వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఇవి కాదు మాకు కావాల్సింది, మాకు పరమాత్మ కావాలి అని ఒక స్పష్టమైన క్లారిటీ, నిశ్చయం మీలో ఉన్నప్పుడు మిమ్మల్ని యూట్యూబ్లో ఇలాంటి వీడియోలు రోజుకు 100 చూసినా కూడా కదిలించలేవు. దానికోసం దయచేసి హిందూ బంధువులు ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు రకరకాలు చూసి, రకరకాల ఆలోచనలు చేసి, కొత్త రకాల పూజలు చేసి, ఎవరెవరో ఏదో చెప్పారని మీరు ఎప్పుడు ఇంకొకడు ఎవడో ఏదో చెప్పాడని దాని మీదకే మనసు పోతుందంటే ఏమంటే మీకు సొంత ఆలోచనలు, మనసు, వివేకం ఉండదా? మీకు చెప్తున్న అష్టదరిద్రాలకి హేతు అదే, గుర్తుపెట్టుకోండి. మీ మనస్సు మీ మాట వినకపోవడము, నిగ్రహం లేకపోవడం, వివేకము లేకపోవడము, సరి అయిన క్లారిటీ లేకుండా వాళ్ళు చెప్పారని ఒక పూజ, వీళ్ళు చెప్పారని ఎక్కడ పరిగెట్టడము, దొంగపేటాలకు పరిగెత్తడము, ఎవరెవరినో మాతాజీల్ని, స్వామీజీల్ని, బాబాజీల్ని దేవుళ్ళని చేసేయడము, సమాధులకు మొక్కడము, రకరకాల కొత్త కొత్త వింత వింత విచిత్రమైన వాటిని శక్తులుగా, దేవతలుగా ప్రచారం చేసి యూట్యూబ్లోకి డౌన్లోడ్ చేస్తూ ఉంటే నిజమే అనుకొని మోసపోవడము, ఇవన్నీ కూడా హిందువులనే కాదు ధర్మానికి కూడా దరిద్రం పట్టించే విషయాలు. దురదృష్టకరమైన విషయం ఏమిటో తెలిసినా హిందువులని చెప్పుకునే కొందరు స్వార్థపరులే ఇలాంటి పనులన్నీ చేయడానికి ఏమాత్రం సిగ్గుపడటం లేదు. ఇది మన దౌర్భాగ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా జాగరూకులై ఉండాలి. స్పష్టమైన క్లారిటీ లేదే ఏది చేయకండి. క్లారిటీ వచ్చాక 4 రోజులు లేటు, క్లారిటీ వచ్చాకే చేయండి. అద్భుతాల వెనక, సమాధులు వెనక, పెట్టుడి పీఠాల వెంట, దొంగ బాబాల వెనక వాళ్ళు వీళ్ళు ఏదో చెప్పేస్తే నిజమే అనుకొని పరుగులు పెట్టడం మానేయండి. అసలు అసలైన ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళు ఎవ్వరు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చి నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, అమ్మవారి కల్లా చెప్పింది, మా ఇంట్లో గజ్జలు మగాయి, నాకు దేవుడు పలికాడు, నాకు వెంకటేశ్వర స్వామి చెప్పాడని మాట్లాడరండి. ఇదే కొండగుర్తు. ఎవడికి ప్రచారం కావాలో, వ్యాపారం కావాలో, డబ్బులు కావాలో వాళ్ళు ఇవన్నీ మాట్లాడతారు. ఈ మాత్రం కూడా తెలియదా అండి పసిపాపలా మీరు? జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా లేకపోతే మోసపోతారు. మీకోసం గొంతెత్తి ప్రశ్నిస్తూ అవగాహన కలిగిస్తున్న సత్యభామకి ఎంత థ్రెట్ ఉందో మీకు తెలుసా? నాకు తెలుసు ఆ బాధలన్నీ. నాకు వస్తాయి బెదిరింపు కాల్స్, నాకు తెలుసు నేను పడే బాధలు, అనుభవించే నరకం. మీరందరూ నాకు మేలు చేయాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఒక సత్యభామలాగా తయారవ్వండి. అప్పుడు నాకు కూడా భారం దిగుతుందండి. నాకు కూడా యూట్యూబ్లో వీడియోలు అవసరం లేదు. నా బతుకు ప్రశాంతంగా బ్రతికేస్తా. ఏదో ఒక భక్తి పేరుతోటి పీఠాలు పెట్టి దొంగ వ్యాపారాలు చేయడం, నేనేమో ఏంటి ఇద్దరు వాయించడం, అవగాహన కలిగించడం, వాళ్ళేమో రకరకాల రాజకీయ నాయకుల చేత, వెనుకబడి ఉన్న వాళ్ళ చేత నాకు ఫోన్లు చేపించి బెదిరించడము, నీచమైన బూతులు తిట్టించడము, అవన్నీ నేను సహించుకుంటూ దిగమింగుకుంటూ రావడం. మీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే సోదరి మీద ప్రతి ఒక్కరూ సనాతన ధర్మంలో క్లారిటీగా ఒక సత్యభామలాగా నిలబడండి. పిచ్చిగా, వెర్రిగా, గొర్రెలాగా తయారవ్వకండి, సింహాల్లాగా నిలబడండి. భగవద్గీత చదవండి, మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. వీడియోలో అరుస్తున్నా కూడా ఈ అరుపుల వెనక నా ఆవేదన మీరు చాలామందికి అర్థమైందని భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.